నమస్తే అండి, welcome to our channel. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనీకైతే అప్పలు చేస్తుందండి అమ్మ, పిండి పడుతుంది. ఏం ఏమేం చేపిస్తున్నావు మనీ చెప్పురా, ఏమేం కావాలి నీకు, ఏం అప్పులు ఇష్టం చెప్పు చెప్పు.
చెప్పు.
ఆకు పకోడీ, సన్నపూస, లడ్డూలు.
అవైతే చేసిండండి. నేను కట్టెల పొయ్యి మీద చేసేది కానీ అప్పుడు ఇప్పుడు కట్టెల పొయ్యి లేదు, ఇక్కడ కిరాణా ఇళ్ళ ఒప్పుకోరు కదా. స్టవ్ మీద అయితే చేస్తున్నా. అమ్మని రమ్మంటే వచ్చిందండి, చేస్తుంది.
నవ్వు నవ్వు.
ఓకే అండి, కంటిన్యూ చేస్తాము వీడియో చూడండి.
చెయ్యి.
అమ్మ ఎలా అప్పలు చేస్తుందో నేను చూపిస్తాను చూడండి. బాయ్.
బాయ్.
అమ్మ అది శనగపిండి పోయలేదండి, మేము మా మినపప్పు వేయించి పోసినాము. మినపప్పు కారపూస చేస్తుంది. అందులోకి ఓమ అయితే పోస్తున్నా.
ఓమ ఎందుకు పోయాయి మమ్మీ?
ఓమ మంచి డైజెషన్ అవుతుంది, కడుపు నొప్పి లేవదు చిన్నపిల్లలు ఉన్నా మనకైనా.
ఎందుకు ఓమం అయిపోద్ది కదా?
కాదు, టేస్ట్ ఉండవు అప్పలు.
అవునా?
ఇదేమో జీలకర్ర ఎల్లిపాయలు అయితే మిక్సీ పట్టినామండి.
దిగ.
జీలకర్ర ఎల్లిపాయలు మిక్సీ పట్టినాం.
కారం చెప్పు. ఇంకా మాన పిండికి ఇవి పడుతుంది.
మానేడు పిండి కంట అంటే రెండు కే రెండు కేజీల పిండికి అంత పట్టుద్దంట అండి ఉప్పు.
రెండు కేజీలు.
నానబెడుతుంది వాటర్లో వేసి.
వాటర్.
వాటర్ పోయినా
పోయి నానుతుంది.
కొన్ని అయితే వాటర్ పోసి నానబెడుతున్నాం.
నానబెట్టుడు ఏంది, అయిపోయినాకనే ఉడుతుంది.
కారం వేస్తుంది చూడండి. మనం ఎంత తింటే అంత అండి. కారం అంటే లైట్గా ఉంటేనే బాగుంటుంది, మోషన్స్ కావు చిన్నపిల్లలు ఉన్నా కూడా. మనకైతే కొంచెం తక్కువనే వేస్తాం మేము కారము.
చాలా.
ఓకే అండి, కలిపి పెడుతుంది.
ఉల్లిపాయ రసం, జీలకర్ర రసం,
ఏం రసం?
ఎల్లిపాయ
ఎల్లిపాయ జీలకర్ర.
ఓకే.
మిక్సీ పట్టి కలుపుతుంది అను.
ఇంకా
ఎడకు బొమ్మది తెస్తా.
మమ్మీ బై గీడ.
అన్నకు హాయ్ అండి, అన్న బాగున్నా? అన్నకి దసరా శుభాకాంక్షలు.
ఓకే అండి, అప్పలకైతే స్టవ్ ఆన్ చేసినాము, పెడుతున్నాము. ఫస్ట్ అయితే పసుపు కుంకుమ వేసి ఆన్ చేసినాము. వేసి పెట్టినా అండి ఆడ. ఓకే అండి, ఆయిల్ అయితే పోస్తున్నాము.
ఏం ఆయిల్?
కారపూస చేస్తున్నామండి ఫస్ట్. మీరందరు చేసుకున్నారా దసరాకి అప్పలు? అమ్మ అయితే మాకు లడ్డు కారపూస చేస్తుంది. అప్పుడైతే నేనే చేసేదాన్నండి, కానీ ఇంక ఇప్పుడు శారీస్ ఉన్నాయి కదా, పని కావట్లేదు, చేత కావట్లేదు అని వచ్చింది. కొంచెం పిండి అయితే వేసిందండి అమ్మ, అది ఆయిల్ కాలిందా కాలలేదా అని చూడడానికి.
పొయ్యి పోషమ్మ, ఇది పొయ్యి పోషమ్మ అంటారు.
పొయ్యి పోచమ్మ అంట అండి, పొయ్యి పోచమ్మనా?
పొయ్యి పోషమ్మ అది తీసి ఇక్కడ పెట్టాలి, తర్వాత అప్పలు చేయాలి.
ఆహా.
దేవుడా?
దేవుడు ఈమెనేంది అగ్నిహోత్రుడు మెచ్చడు
ఓకే.
అట్లా.
అయితే తీస్తుందండి. ఫస్ట్ వేసింది కదా, గిద్దెలలో పెట్టింది. మా చిన్నప్పటి గిద్దెలండి అవి, చిన్నప్పటి గిద్దెలతోటి చేస్తుంది. మా చిన్నక్క పెద్దక్క వస్తుర్రంట పండుగకు. కుండ అంటే తెలుసా అండి మీకు? కుండెడు కుండెడు చేసి అరలో, అర్ర అంటే దేవుడి రూము, అరలో పెట్టేది, దేవుడి రూమ్లో పెట్టేది. ఇక రెడీగా అక్క వాళ్ళు వచ్చేసరికల్లా చాలా చాలా అప్పలు చేసి లడ్డూలు గర్జెలు.
అబ్బాయి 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 రోజు వేరు.
కాలలేదే.
పర్లే.
ఓకే అండి, కాలింది చూడండి. అంటే మినప్పప్పు పోసినాం కదా, ఎర్రగా ఒప్పియట్లేదు. శనగపప్పు పోస్తేనేమో ఆ కలర్ ఒప్పిస్తుంది గోల్డ్ కలర్లో.
ఎర్రగా.
ఎట్లా
చూడండి, పైది ఖరాబ్ అయితే అమ్మ చెక్క చేపించింది. చెక్క దాంతో ఇప్పుడు ఒత్తుతుంది ఇళ్ళ పెట్టి. అవి ఇనుపదే ఉండే, ఇనుపది ఖరాబ్ అయిందంట.
చేసి చేసి పోయింది అడుగు.
అడుగు పోతే ఇప్పుడు చెక్క చేపించింది. బాగుంది ఐడియా.
ఎవరిది అనుకుంటున్నావు? తాతయ్య, మా తాతయ్య తల్లి సంపాదించింది.
పెద్ద అత్తయ్య పెద్ద అత్తయ్యది అండి ఇదంట.
పెద్ద తాతయ్య భార్య చేసింది.
ఈ పెద్ద అత్తయ్య వాళ్ళ అమ్మది, వాళ్ళ భార్యది. మా తాతయ్య వాళ్ళ నాన్న, మా తాతయ్య వాళ్ళ అమ్మది అన్నట్టు అది. మళ్ళీ మా అమ్మ వాడుతుంది, మళ్ళీ మా మరదలు వాడాలి, మా తమ్ముడు భార్య వాడాలి మళ్ళీ ఇది.
మీ అమ్మ.
అప్పలలో ఏమి సింపుల్ అండి, జీలకర్ర, ఓమ, ఎల్లిపాయ అంతే.
సబ్
మినపప్పు అయితే ఏంచి పోసినామండి, కేజీకి యాభై గ్రాములు పోసినాము అంతే, ఎక్కువ పోయలేదు.
కేజీకి వంద
వంద పోసిందంట, కేజీకి వంద గ్రాములు పోసిందంట, ఏంచి పోసింది.
మరి సబ్స్క్రైబర్స్ కావాలంటే పంపిస్తావా?
మా సబ్స్క్రైబర్లు కావాలంటున్నా పంపిస్తా, మా అమ్మతోటి చేసి పంపిస్తా.
అప్పలా
అమ్మ అప్పలు టేస్ట్ బాగుంటాయండి. అరిసెలు కూడా చేస్తారు కానీ అరిసెలు ఇప్పుడు చేపియట్లేను.
సంక్రాంతి.
గర్జెలు, కారపూస, ఆకుపకోడి, కట్టెగారెలు అని చేసేదండి. కట్టెగారెలు పల్లీలు పోసి చేసేది, బాగుండేది అప్పుడు కట్టెగారెలు. స్కూలుకు హాలిడేస్ వచ్చి ఇక అప్పలే చేసేది అప్పుడు. ఇక పెద్దక్క వాళ్ళు వచ్చి మంచిగా పెద్దక్క వాళ్ళు చిన్నక్క వాళ్ళు పండగలాగా అనిపించేది అప్పుడు. పండుగ రోజు గారెలు.
సంపాదించింది అటు కాదు, మధ్య నుంచి వస్తారు.
నేర్పుతుంది మీ మమ్మీని.
తిప్పు, చేయి తిప్పవే. ఏమైతుంది కట్టే.
ఓకే అండి, అప్పలైతే చేస్తుంది అమ్మ. కంటిన్యూ పెడతాను వీడియో, అవన్నీ అయిపోయాక చూపిస్తానండి. చేస్తుందండి అమ్మ, అన్నీ అయిపోయాక చూపిస్తాను. ఓకే అండి. ఓకే అండి, అప్పలైతే అయిపోయినాయి కారపూస. మళ్ళీ మనీ కోసం దొడ్డు పూస పోస్తుంది మా అమ్మ. ఇప్పుడు ఇది తినరాదు కదా మనకి, అవి అయితే పట్టుకొని తింటాడు. ఆకుపకోడి ఆ దొడ్డు పూస అయితే తింటాడండి. ఇప్పుడైతే ఈ సన్నపూస అయితే అయిపోయింది. ఎమ్మి ఎమ్మి అప్పలైతే రెడీ అయిపోయినాయి. ఇలానే కంటిన్యూ పెడతాను వీడియో. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఇంకా షేర్ చేయండి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను అమ్మతోడు పంప్ చేపించి పార్సల్ చేపిస్తాను. ఓకేనా, బాయ్.